పద్దెనిమిది నుంచి మనకు ఇరవై ఐదు లాస్ట్ డే ఫర్ నామినేషన్ వచ్చేసి ఇరవై ఐదు. పబ్లిక్ హాలిడే తప్ప మిగిలిన రోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు కూడా ఈ యొక్క నామినేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. సో పబ్లిక్ హాలిడే అనేటప్పుడు క్యాలెండర్లో ఉన్న అన్ని హాలిడేలు కాదు, ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయో ఆ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే అని నోటిఫై చేసి ఉందో దాన్ని మాత్రమే పబ్లిక్ హాలిడేగా వర్తించబడుతుంది. కాబట్టి దాన్ని అందరు కూడా గమనించగలరని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఇరవై ఆరో తారీఖున మనకు స్క్రూటినీ జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ అండ్ ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన స్క్రూటినీ కూడా ఆ రోజే జరుగుతుంది. విత్డ్రాయల్కు సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖు మనకు విత్డ్రాయల్ ఉంటుంది మూడు గంటల వరకు సమయం వరకు. దాని తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఫైనల్ లిస్ట్ సెవెన్ ఏలో పబ్లిష్ చేసి సింబల్స్ అలాట్ చేస్తూ ఫై ఫైనల్గా సెవెన్ ఏలో లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది. సో దాని తర్వాత మనకు వచ్చేసి రకరకాల ప్రక్రియలు మనకు ట్రైనింగ్ అవనియండి, పోస్టల్ బ్యాలెట్ అవనియండి, తర్వాత కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంస్, ఇవన్నీ ఇంటర్నల్ ప్రొసీజర్స్ ఏదైతే మనము సజావుగా ఎలక్షన్ కండక్ట్ చేయడానికి చేయాల్సిన అన్ని క్రమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతాయి. పన్నెండో తారీఖున ఎవరైతే పోలింగ్ పార్టీస్ ఉన్నారో ఆ పోలింగ్ పార్టీస్కి వచ్చేసి మనకు వారికి కేటాయించినటువంటి మెటీరియల్ ఏదైతే ఈవీఎంస్, వీవీప్యాట్స్, అదేవిధంగా ఇతర ఇతర సామగ్రి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి అందజేస్తూ నిర్ణయించిన రూట్లో మాత్రం, నిర్ణయించిన బస్సు నిర్ణయించిన రూట్లో మాత్రం వాళ్ళని వాళ్ళ పోలింగ్ కేంద్రం వద్దకు చేర్చిన తర్వాత ఈసీఐ కూడా సర్టిఫికేషన్ ఇస్తాము. దాని తర్వాత పదమూడో తారీఖున మనకు వచ్చేసి పోలింగ్ అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కూడా రాతపూర్వకంగా కూడా కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎపిక్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఎపిక్ కార్డు ద్వారా ఓట్ చేస్తే బాగుంటుంది. ఎపిక్ కార్డు ఎవరైనా ఎక్కడైనా మిస్ చేశారు, లేకపోతే అందుబాటులో లేదు, ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోలేకపోయినారంటే కూడా ఇతర ఐడి కార్డ్స్ అన్నీ కూడా మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ electioncommission ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆ ఆల్టర్నేటివ్ ఐడి కార్డ్స్ ద్వారా కూడా ఓటింగ్ చేయవచ్చు. ఆ లిస్ట్ మొత్తం కూడా మీడియాకు మీడియా ద్వారా మళ్ళా కూడా దగ్గర రోజు వచ్చేటప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే మర్చిపోతారనే ఒక ఉద్దేశంతో మళ్ళీ కూడా మీ అందరు కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు ఏదైతే ఎలక్షన్ షెడ్యూల్ ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు. ఇప్పుడు మీరందరూ కూడా రెగ్యులర్గా ఏదైతే ఈ సీజర్స్ గురించి చూస్తున్నారో, మన జిల్లాలో ఈరోజు వరకు పదహారో తారీఖు పదహారు మార్చి నుంచి ఈరోజు వరకు రెండు కోట్ల అరవై మూడు లక్షల విలువ గల రకరకాల సీజర్స్ అనేది చేయడం జరిగింది. దీంట్లో క్యాష్ తీసుకుంటే మనకు కోటి యాభై మూడు లక్షల రూపాయలు క్యాష్గా సీజర్ చేయడం జరిగింది. మనకు దీంట్లో తీసుకుంటే మనకు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అని ఉంది. ఏదైతే క్యాష్ సీజర్ చేస్తున్నారో పది లక్షల కంటే కింద ఉంటే అది పొలిటికలా లేదా అని చూసి ఎఫ్ఐఆర్, పొలిటికల్ అయితే అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. లేని నేపథ్యంలో డై డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో పెట్టి అది వెరాసిటీ చెక్ చేసి ఒకవేళ వాళ్ళు ఏది పొలిటికల్ రీజన్స్ కాదంటే దాన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. పది లక్షలు దాటితే దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళు దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఇప్పటి వరకు యాభై ఎనిమిది కేసులు, దీంట్లో ముప్పై ఐదు కేసులు పూర్తిగా మనము రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. మిగిలిన ఇరవై మూడు కేసులు స్క్రూట్నీలో ఉన్నాయి. ఇది క్యాష్కి సంబంధించి. లిక్కర్ సంబంధించి మనకు ఇప్పటివరకు రెండు వే రెండు వేల నూట ముప్పై మూడు లీటర్లు ఇప్పటివరకు సీజ్ చేయడం జరిగింది. అది ఒక విలువ వచ్చేసి పన్నెండు లక్షల రూపాయలు. అదేవిధంగా మనకు ఏదైతే సిల్వర్ గోల్డ్ ఉందో వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు గ్రాములు ఎనభై ఎనిమిది లక్షల విలువని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత ఫ్రీబీస్, చీరలు, ఇట్లాంటి క్యాప్లు ఇట్లాంటి తీసుకుంటే పది లక్షల విలువ గలది మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనము పదో తారీఖు నుంచే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ప్రారంభించాము. ఇందుకు ముందు కేవలం flying squad teams, police check post ఉండేవి. ఇప్పుడు మనము స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి. అండ్ మనకు ఉదయగిరిలో నాలుగు అండ్ ఆత్మకూరులో నాలుగు అనే ప్రక్రియ ప్రకారం అక్కడ ఎక్కువ ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ పెట్టుకోవడం అనేది జరిగింది. ఒకటి రెండు చోట్ల ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఇప్పుడు అవసరం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉదయగిరి కానీ కందుకూరు కానీ అట్లాంటి చోట్ల ఇంకా ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఏదైతే మనకు static surveillance teams and check post ఉన్నాయో ఆ అన్ని లొకేషన్స్లో కూడా వచ్చేసి మనకు వెబ్కాస్టింగ్ కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చెక్ పోస్ట్లో ఎట్లా పనిచేస్తున్నారని ఆ ఒక్క వీడియో ఏదైతే ఉందో అది రాష్ట్ర స్థాయిలో సీఈఓ ఆఫీస్లో కూడా ఫీడ్ వెళ్తుంది. ఇక్కడ మనం ఏదైతే డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూము మనకు మంచి ఫెసిలిటీ కార్పొరేషన్లో ఉందో అక్కడ కూడా రిలే అవుతుంది. అక్కడ ఎట్లా ఏ రకంగా అక్కడ పనిచేస్తున్నారని కూడా మనం చూడగలుగుతున్నాం. అదే మాత్రం కాకుండా నిన్న సీఈఓ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎఫ్ఎస్టీ టీమ్స్కి త్వరలోనే ఎఫ్ఎస్టీ టీమ్స్ ఒక కార్లోనే కెమెరా ఫిక్స్ చేస్తూ ఏదైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రివాల్వ్ అయ్యే కెమెరాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఫిక్స్ చేస్తూ త్వరలోనే అది కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నా మనవి ఏంటంటే, ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటంటే, మరొకసారి పదహారో తారీఖునే మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. యాభై వేల కంటే ఎక్కువ నగదు మీరు తీసుకెళ్తుంటే దయచేసి దానికి సంబంధించిన అన్ని రిసీట్స్, దానికి సంబంధించిన కాగితాలు, పేపర్స్ అన్నీ కూడా మీ వెంట తీసుకెళ్లాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఒకవేళ నిజంగా మీరు అది రాజకీయ ప్రయోజనాల కోసం వాడడం లేదంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో దాన్ని పెట్టి మీకు తిరిగి అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినప్పటికీ దయచేసి మీరు అందరూ కూడా యాభై వేల కంటే క్యారీ చేసేటప్పుడు దయచేసి దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా నా ఒక రిక్వెస్ట్, మీరందరూ కూడా మాకు ఇప్పటివరకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. Section one twenty seven A R P యాక్ట్లో ఉన్న సెక్షన్ని మీ అందరు మీ అందరు యజమాన్యాలు కూడా, డిస్ట్రిక్ట్లో ఉన్న యజమాన్యాలు అందరూ కూడా రాతపూర్వకంగా తెలియచేయడం జరిగింది. మీరు పేపర్స్లో కానీ యాడ్స్ పబ్లిష్ చేసేటప్పుడు దయచేసి ఎవరైతే వ్యక్తి పబ్లిష్ చేస్తున్నారో ఆ ఐడెంటిటీని ఖచ్చితంగా దాంట్లో పబ్లిష్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏ ఒక్క యాడ్ అయినా తప్పనిసరిగా ఎవరైతే పబ్లిషర్ ఉన్నారో ఆ పబ్లిషర్ ఒక details section one twenty seven ప్రకారం ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ దాంట్లో పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికి కూడా ఆల్రెడీ దీన్ని రా లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని ఫాలో చేయాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఈ మీడియా సర్టిఫికేషన్ కూడా ఏదైతే ఈ ఎంసీఎంసీ ఉందో, మనకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎంసీఎంసీ ఉందో, వీరు కూడా యాక్టివ్గా పార్టిస్ పనిచేస్తూ ఇప్పటివరకు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి యాడ్స్కి దాదాపు నూట ఎనభై రెండు యాడ్స్కి ప్రీ సర్టిఫికేషన్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఎలక్ట్రానిక్ మీడియాలో పెట్టేటువంటి యాడ్స్ అన్నిటికి కూడా ప్రీ సర్టిఫికేషన్ కూడా మనం ఇస్తున్నాం. సోషల్ మీడియాకు సంబంధించి నూట ఎనభై రెండు యాడ్లు, అదేవిధంగా ఐవీఆర్ఎస్కు సంబంధించి తొమ్మిది యాడ్లు, టీవీ యాడ్స్కు మూడు యాడ్స్కి, అదేవిధంగా రేడియోకు సంబంధించి నాలుగుకి మనం ఆల్రెడీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా నేను మరొకసారి మీడియా మిత్రుల్ని, అదేవిధంగా ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళని కూడా కోరుతున్నాను, ఏదైతే ఈ యాడ్స్ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు పెట్టాలనుకుంటున్నారో దయచేసి దాన్ని కూడా వచ్చేసి ఇట్లా సర్టిఫికేషన్ తీసుకోండి. మేము వీలైనంత వరకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ సర్టిఫికేషన్ ఇస్తున్నాం. నలభై ఎనిమిది గంటల టైం ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే దాన్ని ఇచ్చే ప్రయత్నం కూడా చేసి ఇప్పటి వరకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మీరు సహకారం చేసిందికి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.